Doraloo Dongaloo. పూర్వం ఒక పట్టణంలో రామిశెట్టి అని ఒక వర్తకుడు ఉండేవాడు. అతను వర్తక వ్యాపారాలలో సమర్థుడే కాక చాలా నిజాయితీ గలవాడు. అందుచేత ఆ పట్టణంలో ఇతర వర్తకుల కన్నా అతను చాలా పైకి వచ్చి పట్టణం మొత్తంలో అతనే పెద్ద వర్తకుడు అయ్యాడు. అతని బాగు చూసి, పేరు ప్రతిష్టలు చూసి పట్టణంలోని ఇతర వర్తకులు చాలా అసూయపడుతూ ఉండేవారు. ఒకసారి పట్టణంలోని వర్తకులు అందరూ కలిసి సరుకులు కొనుక్కు రావటానికి బయలుదేరారు. ఎవరికి కావలసిన సరుకులు వారు కొనుక్కుని వాటిని తమ తమ వాహనాల మీద వేసుకుని తమ పట్టణానికి తిరుగు ప్రయాణం అయ్యారు. చీకటి పడే వేళకు వారు ఒక మండపం చేరి ఆ రాత్రి అక్కడే మకాం చేసి వంటలు చేసుకుని భోజనాలు చేశారు. తర్వాత వర్తకులు రామిశెట్టితో తాము సమీపంలో ఉన్న గ్రామానికి వెళ్తున్నామని, అక్కడ ఏదో ఉత్సవం జరుగుతున్నదని తాము చూసి వచ్చేస్తామని, తిరిగి వచ్చేదాకా తమ సరుకుల మూటలు చూస్తూ ఉండాలని అన్నారు. రామిశెట్టి సరే అన్నాడు. తర్వాత కొంతసేపటికి కొందరు ముసుగు మనుషులు మండపం వద్దకు వచ్చి రామిశెట్టి చూస్తూ ఉండగానే వర్తకుల మూటలు ఎత్తసాగారు. రామిశెట్టి వారికి అడ్డం పోతే వాళ్ళు అతన్ని చితకతన్ని మూటలు తీసుకుని వెళ్ళిపోయారు. రామిశెట్టికి దెబ్బల బాధతో పాటు తన అనుచరుల నష్టానికి తాను పూచి అయ్యాను అన్న బాధ కూడా కలిగింది. జరిగిన సంగతి తన అనుచరులకు చెప్పడం తన విధి అనుకుని వారు వెళ్ళిన దిక్కుగా అతను కూడా మెల్లిగా బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి చాలామంది మనుషులు ఒకచోట కొట్లాడుకుంటున్నట్టు రామిశెట్టికి తెలియవచ్చింది. అతను ఆ ప్రదేశానికి వీలైనంత సమీపంగా వెళ్ళి అక్కడ ఉన్న చెట్ల చాటును దాక్కుని కొట్లాట గమనించసాగాడు. తమ సరుకులు తీసుకుపోయిన ముసుగు మనుషులకు మరొక ముఠాకు ఘర్షణ జరుగుతున్నది. రెండవ ముఠా వాళ్ళు కూడా దొంగలేనని రామిశెట్టి వారి మాటలను బట్టి గ్రహించాడు. ఈ వెధవలని మన నాయకుడి దగ్గరికి తీసుకుపోతాం. మన ప్రాంతంలో వీళ్ళ దొంగతనాలు చేయటానికి వీల్లేదు. వీళ్లను ప్రాణాలతో వదలకూడదు, చంపాల్సిందే అంటున్నాడు రెండో ముఠాలోని ఒక దొంగ. ఈ మాట వింటూనే ముసుగు మనుషులు అంతా ఆ దొంగ కాళ్లపై పడి, అన్నా, మమ్మల్ని చంపవద్దు, మేము దొంగలం కాము, ఈ సరుకును మేము దొంగిలించలేదు, ఇదంతా మా సరుకే, మేము వర్తకులం, మాలో ఒకటికి అపకారం చేయాలి అని అనుకుని మేము ఇలా దొంగ వేషాలు వేసుకుంటే అది కాస్త ఇలా బెడిసి కొట్టింది, మమ్మల్ని చంపవద్దు, కావాలిస్తే ఈ సరుకంతా తీసుకుని మమ్మల్ని క్షమించి విడిచిపెట్టు అని బతిమాలుకున్నారు. దొంగ వారి మాటలు నమ్మక, మీరు దొంగలు కారు అనడానికి సాక్ష్యం ఏమిటి? మీరు అబద్ధాలు ఆడటం లేదని మాకు రుజువేమిటి? మీరు చెప్పుకునేదంతా మా నాయకుడికి చెప్పుకోండి అన్నాడు.
ముసుగు మనుషులు తమ తమ ముసుగులు తీసేసి, మేము దొంగల్లాగా ఉన్నామా చూడు అన్నారు. అవును, మీరు అచ్చం దొంగల్లాగే ఉన్నారు. ఆ దొంగల్లో కూడా బాగా ఆరితేరిన వాళ్ళలా ఉన్నారు అన్నాడు దొంగ. ఆ సమయంలో రామిశెట్టి ముందుకు వచ్చి దొంగలతో, వీళ్ళు దొంగలు కారు, నా తోటి వర్తకులు. నా మీద ఏదో పగ ఉండి దొంగల వేషాలు వేసుకుని తమ సొత్తు తామే దొంగతనం చేసి ఉంటారు. ఎందుకంటే ఆ సొత్తుకు నన్ను కాపలా పెట్టి వారు పక్క ఊరికి వెళ్ళారు. ఆ సొత్తు పోతే నా సొత్తు పోవటంతో పాటు వారి సొత్తు పోయినందుకు నేను వారికి నష్టపరిహారం ఇచ్చుకోవాలి కదా. అందుచేత వాళ్ళు నాకు ద్రోహం తలపెట్టారు, కానీ మీకేమీ ద్రోహం చేయలేదు. మీకు సొత్తు కావాలంటే అంతా తీసుకోండి, కానీ వాళ్ళని బాధ పెట్టవద్దు, వదిలేయండి అన్నాడు. దొంగలు తమలో తాము కూడబలుక్కున్నారు. రామిశెట్టి ఔదార్యం వాళ్లకు చాలా నచ్చింది. వాళ్ళు అతనితో, వీళ్ళు ఏ ఉద్దేశంతో చేసినా అది దొంగతనమే కనుక దీన్ని మేము తీసుకుని నీకు ఇచ్చేస్తాం, నువ్వు యోగ్యుడివి, ఇదంతా నువ్వే ఉంచుకో, వారికి ఇవ్వకు అని చెప్పి దొంగలు తమ దారిని తాము వెళ్ళిపోయారు. రామిశెట్టి ఎవరి సొత్తు వారికి ఇచ్చేసి, మీకన్నా ఆ దొంగలు చాలా నయం, మీరు మీ సొత్తే దొంగిలించినా నాకు నష్టం కలగాలనే దొంగతనం చేశారు. మీరు దొంగలు, వర్తకులు కారు. అందుకే మీరు వర్తకంలో పైకి రాలేదు అని తోటి వర్తకులను బాగా మందలించాడు. వాళ్ళు రామిశెట్టికి క్షమాపణ చెప్పుకుని చెంపలు వేసుకుని వలవలా ఏడ్చారు. అటు తర్వాత వాళ్ళంతా ఆయనకు పరమ భక్తులుగా మారారు. ఆ తర్వాత వారు జీవితాంతం రామిశెట్టికి ఎంతో విధేయులుగా ఉంటూ చాలా కాలం సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం.